హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో తల్లికి వందనం పథకం జూన్ పన్నెండవ తేదీన అమలు చేయబోతున్నారు. తల్లికి వందనం పథకం కోసం ఏపీ ప్రభుత్వం అయితే నిధులు సమకూరుస్తుంది. స్కూళ్లు తెరిచే నాటికి ఖచ్చితంగా ప్రతి ఒక్క విద్యార్థికి తల్లికి వందనం పథకం కింద ఒక్కొక్కరికి పదహైదు వేలు చొప్పున ఇస్తామని సీఎం చంద్రబాబు అయితే అన్నారు. అయితే ఈ పథకం కింద డబ్బులు రావాలంటే ఖచ్చితంగా మీరు ఈ అర్హతలు కలిగి ఉండాలని ఆయన అన్నారు. ఏంటి ఆ అర్హతలు అని తెలుసుకోవాలంటే ఇప్పుడే వీడియోను లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గవర్నమెంట్ నుండి వచ్చే ప్రతి పథకం గురించి మేము ఖచ్చితంగా మీకు తెలియజేస్తాం. సబ్స్క్రైబ్ చేసుకున్నారా? ఓకే. అయితే ఇక వీడియోలోకి వెళ్తే, కర్నూలులో జరిగిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో సీఎం చంద్రబాబు మాట్లాడుతూ జూన్ పన్నెండవ తేదీన తల్లికి వందనం పథకం కింద ప్రతి విద్యార్థికి పదహైదు వేల రూపాయలు చొప్పున కుటుంబంలో ఎంతమంది చదువుతుంటే అంతమందికి డబ్బులు విడుదల చేస్తామని ఆయన అయితే మాట ఇచ్చారు. అయితే ఈ పథకం కింద ప్రతి విద్యార్థికి డబ్బులు పడాలంటే ఖచ్చితంగా ఈ అర్హతలు కలిగి ఉండాలని ఆయన చెప్పారు. ఆ అర్హతలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా మీ రేషన్ కార్డులో మీ పిల్లలు అందరూ యాడ్ అయి ఉండాలి. అలాగే మీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అందరూ యాడ్ అయి ఉండాలి. రేషన్ కార్డులో యాడ్ అయ్యి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ కాకుండా కూడా మీకు ఈ పథకం కింద డబ్బులు రావు. అలాగే స్కూల్లో మీ పిల్లల యొక్క హాజరు శాతం డెబ్బై ఐదు పర్సెంట్ ఉండాలి. హాజరు శాతం అనేది డెబ్బై ఐదు పర్సెంట్ కంటే తక్కువగా ఉన్నా కూడా మీకు ఈ పథకం కింద అయితే డబ్బులు రావు. కాబట్టి ఖచ్చితంగా డెబ్బై ఐదు పర్సెంట్ ఉండాలి. అలాగే మీ ఇంటి యొక్క కరెంటు బిల్ మూడు వందల యూనిట్ల కంటే తక్కువగానే ఉండాలి. అలాగే మీ కుటుంబంలో ఎవరికి కూడా ఫోర్ వీలర్స్ బండి కలిగి ఉండకూడదు. అలాగే మీ కుటుంబంలో ఎవరికి కూడా గవర్నమెంట్ ఉద్యోగం కలిగి ఉండకూడదు. వ్యవసాయ భూమి పది ఎకరాల కంటే తక్కువగానే ఉండాలి. ఇవన్నీ మీకు కరెక్ట్గా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు తల్లికి వందనం పథకం కింద డబ్బులు పడతాయి. అదేవిధంగా ప్రతి తల్లి చేసుకోవాల్సింది మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుకి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం. ఈ ఎన్పిసిఐ లింక్ చేసుకోకపోవడం వల్ల కూడా మీకు ఈ డబ్బులు అనేవి మీ అకౌంట్లోకి రావు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. అలాగే చాలా మందికి ఒక సందేహం ఉంది, భార్య చనిపోయి భర్త పిల్లలు ఉంటే అటువంటి వారికి తల్లికి వందనం పథకం కింద ఆ డబ్బులు అనేవి భార్య ఆ డబ్బులు అనేవి భర్త అకౌంట్లో పడతాయా లేదా అని. ఖచ్చితంగా పడతాయండి. తల్లి లేకుంటే ఎవరు ఏం చేయలేరు కాబట్టి ఖచ్చితంగా తండ్రి అకౌంట్లో ఈ డబ్బులు అనేవి జమ చేస్తారు. మీ కుటుంబంలో ఎంతమంది పిల్లలు చదువుతున్నా ఒకరు చదివితే పదహైదు వేల రూపాయలు, ఇద్దరు చదివితే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు చదివితే నలభై ఐదు వేల రూపాయలు, నలుగురు చదివితే అరవై వేల రూపాయలు ఇలా మీ అకౌంట్లో జమ చేస్తారు. ఈ డబ్బులు పడాలంటే ఖచ్చితంగా మీరు పై అర్హతలన్నీ కలిగి ఉండాల్సిందే. అలాగే అదే రోజున అన్నదాత సుఖీభవ పథకం కింద మొదటి విడత డబ్బులు కూడా జమ చేస్తారు రైతుల అకౌంట్లో. అలాగే అదే రోజు స్పౌజ్ పెన్షన్లు కూడా మంజూరు చేస్తారు. ఈ తల్లికి వందనం పథకం గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.